Hi friends, welcome to my YouTube channel mee Swathiappu. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏమైపోయారు స్వాతి గారు అంటే ఆడ కుదరట్లేదండి అసలు వీడియోలు చేయడానికి. ఈ మధ్య శారీస్ బిజినెస్ కూడా పెట్టాను అనమాట. దాంట్లో కొంచెం బిజీ, ఇంట్లో పనులతో బిజీ, అలా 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 జరిగిపోతుంది అనమాట. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే గుమ్మడికాయ వడియాలు పెట్టాలనుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, ఎవరైనా పెట్టేసుకోవచ్చు. అసలు ముఖ్యంగా ఎందుకు వీడియోలు తీయట్లేదంటే ఈ మధ్య నేను ఎడిటింగ్ మా సాయి చేస్తున్నాడు. ఇప్పుడు మా సాయికి 10th exams అనమాట. ఇంకా వాడికి ఎందుకు ఎక్కువ డిస్టర్బ్గా ఉంటుంది కదా, ఎక్కువ పని పెట్టకూడదు వాడి మీద అనేసి ఇంకా వీడియోలు చేయడం మానేశాను. ఇంకా 10th exams ఇంకేముందండి, ఇంకొక వారం అది అయిపోయినాక సాయి ఫ్రీ అయిపోతాడు. మేము కూడా కొంచెం, నేనైతే ఫ్రీ అవ్వనులేండి, కానీ ఫ్రీ చూసుకొని అడపా తడపా వీడియోలు పోస్ట్ చేస్తూనే ఉంటాను, సరేనా? సరే, మొత్తానికి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? గుమ్మడికాయ వడియాలన్నమాట, సూపర్ ఉంటాయి. వచ్చేసి ఏం లేదండి, గుమ్మడికాయలు ఉంటాయి కదా, బూడిద గుమ్మడికాయ అందరికీ తెలుసు కదా. ఆ గుమ్మడికాయలు తెచ్చేసుకొని, అంత ముదరవి కాదు అంత లేతవి కాదు, మీడియంగా ఉండేటివి తెచ్చుకొని శుభ్రంగా కడిగేసుకొని, ఇలాగ ఫ్రెష్ కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అది పెట్టుకున్న తర్వాత ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలండి. దగ్గరికి వచ్చి చూపించు. ఇదిగోండి, ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బూడిద గుమ్మడికాయలకి గుమ్మడికాయ కిలో అనుకోండి, సపోజు ఒక కిలో గుమ్మడికాయకి పావు కిలో మినపప్పు అయితే పడుతుంది. సాయి మినపప్పు అయినా వేసుకోవచ్చు, పొట్టు మినపప్పు అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. మినపప్పు అంటే కొంతమందికి అర్థమవుతుంది, మా తిరుపతి భాషలో చెప్పాలంటే ఉద్దిపప్పు, సరేనా? కిలో గుమ్మడికాయ అనుకోండి, పావు కిలో ఉద్దిపప్పు కంపల్సరీ పడుతుంది అనమాట. మన ఇష్టం, పొట్టుదైనా పర్లేదు, సాదా మినపప్పు అయినా పర్లేదు. తెచ్చి నానబెట్టేసుకొని ముందు రోజే నైట్కి, ఇప్పుడు ఈవినింగ్ అవుతుందన్నమాట, ఇవి కట్ చేసేసి అన్ని ముక్కలు ఇలా వేసేసుకొని క్లాత్లో, దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కొద్దిగా కలిపేసి బాగా మూటలు కట్టి పెట్టాలో చూపిస్తాను అది కూడా మీకు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ ముక్కలన్నీ కట్ చేసేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ చూపిస్తాను మీకు, ఓకేనా? ఇదిగోండి, గుమ్మడికాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసామంటే మనకి వాటర్ అంతా కొంచెం రిలీజ్ అయిపోతుంది అనమాట. గుమ్మడికాయలో ఉండే వాటర్ అంతా కొద్దిగా, సరేనా? ఇది నేను కొత్తదే వేసానండి క్లాత్, ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి కదా, కొంచెం మంచిగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. కాటన్ క్లాత్ మీద దేని మీద కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. సాల్ట్ కూడా కొంచెం లైట్గానే వేస్తున్నానండి. వడియాలకి ఎప్పుడు సాల్ట్ ఉప్పు తగ్గినట్టే అనిపిస్తుంది మనం కలుపుకునేటప్పుడు, కానీ వేపుకున్నప్పుడు మాత్రం ఎక్కువైపోతుంది. సాల్ట్ మాత్రం చాలా తగ్గించి వేసుకోండి, సరేనా? ఇప్పుడు ఇవన్నీ ఇలా వేసేసాం కదా, ఇలా కలిపేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా వంటగదిలో చేద్దామంటే వంటగదిలో ఇరుకు మాకు, చిన్న ఇల్లు కదా, కాబట్టి ఇక్కడ హాల్లో కూర్చొని చేస్తున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది గట్టిగా మూటలా చుట్టేసి దీని మీద బరువు పెట్టేయాలా. మన షింకు కాడైనా కానీ ఏదైనా కుర్చీ పైన కానీ ఈ మూట పెట్టేసి బరువు పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ వేస్టేజ్ దీంట్లో ఉండే వాటర్ అంతా లీకేజ్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మనం మినపప్పు కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కలిపేసాం కదా, ఇప్పుడు చుట్టేసి పెట్టేద్దాము.
ఇదిగోండి, గుమ్మడికాయ ముక్కల్లో ఉప్పు పసుపు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ క్లాత్ని అంతా కూడా బాగా ఇలా చుట్టేయాలండి. టైట్గా చుట్టేసిన తర్వాత మీ దగ్గర రోల్ ఉన్నా పెట్టుకోండి, సరేనా? నా దగ్గర ప్రజెంట్ రోల్ లేదు కాబట్టి అమ్మ చూసారా, ఇట్ట పెట్టేసి రాయి పెట్టుకోవాలి. దీని మీద బరువు పెట్టాలి మొత్తానికి, సరేనా? ఇదిగోండి, ఇలాగ బరువు పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ వేస్ట్ వాటర్ అంతా మనకి షింకులో కొలిగిపోతుంది. ఇంకా పొద్దుటికి మనకి చక్కగా ముక్కలు పొడి పొడిలాడుతూ ఉంటాయి. దాంట్లో మినపప్పు పిండి కలుపుకొని అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను, ఓకేనా? ఇది మనం నైట్కి ఇలా చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ వరకు ఇంక ఇలాగ ఉండిపోవాలి, వేస్ట్ వాటర్ అంతా కారిపోతుంది అనమాట. ఇంకా మనం ఇప్పుడు 4 కిలోలు గుమ్మడికాయ తీసుకున్నానండి, కిలో మినపప్పు నానబెట్టేశాను. ఇదిగోండి, ఓకేనా? ఇది మెత్తగా పిండి ఆడిచ్చేసుకోవాలి, చెప్తాను అది కూడా. ఇదిగోండి, గుమ్మడికాయ ముక్కలు మనం రాత్రి ఇట్లా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తీస్తున్నాను. చూడండి, వాటర్ అంతా వడిగిపోయి ఎన్నైనాయి ముక్కలు. మనం కలిపి పెట్టుకునేటప్పుడేమో ఇన్ని పెట్టాం కదా, మనం రాత్రి కోసుకొని కలిపి పెట్టుకునేటప్పుడు ఇన్ని ముక్కలు పెట్టాం కదా, నీళ్ళన్నీ వడిగిపోతే చూడండి ఎన్నైనాయో. చూడండి, నీళ్ళన్నీ వడిగిపోయి అసలు ఎంత పొడి పొడి పొడులు ఆడుతున్నాయి ముక్కలు. ఇప్పుడు దీంట్లో మనం మినప్పిండి కలిపేసుకోవడమే. ఇదిగోండి, మినపప్పు ఇలాగ మెత్తగా రుబ్బిచ్చేసాను. మనం మిక్సీకి కూడా వేసుకోవచ్చు, ఇంట్లో గ్రైండర్ ఉంటే గ్రైండర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే బయట రుబ్బిచ్చేసాను అనమాట. ఇప్పుడు ఈ పిండి అంతా ఇందులో కలిపేసుకుందాము. ఇదిగోండి, మినప్పిండి అంతా వేసేసుకున్నాం కదా, ఇది బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇదంతా ఇలా కలిపేసుకున్నాం కదా. దీంట్లోకి ఇప్పుడు మనం ఏం చేయాలంటే అల్లము పచ్చిమిర్చి మిక్సీకి బరకగా వేసుకొని దీంట్లో కొంచెం జీలకర్ర కూడా కలుపుకుంటే సూపర్ ఉంటాయండి అసలు టేస్ట్. ఇంకా ఎండలో పెట్టేసుకోవడమే మనం ముద్దలు ముద్దలుగా. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి, మనకి సరిపోనట్టే ఉంటుంది, కానీ వడియాలకి ఉప్పు చాలా తక్కువ పడుతుంది, సరేనా? నేను ఆల్రెడీ నిన్న ముక్కలకి వేసాను కాబట్టి ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి అన్నీ వేసాక కూడా ఉప్పు చూసుకుని చాలకపోతే కలుపుతాను, ఓకేనా? సింపుల్ అండి అసలు గుమ్మడికాయ వడియాలు పెట్టడం, అసలు హెల్త్ కూడా చాలా మంచిదనమాట, సరేనా? ఇదిగోండి, అది కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్లో అల్లం ముక్కలు పచ్చిమిర్చి వేసి కొంచెం బరకగా పేస్ట్ చేసుకొని దాంట్లో మిక్స్ చేసేసుకోవడమే. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేయాలి. అల్లం అయితే నేను పొట్టు తీయనండి, అలాగే వాడతాను. మీకు నచ్చకపోతే అల్లం పీల్ చేసుకొని వేసుకోండి, సరేనా?
ఇదిగోండి అల్లం వేసేసాను. ఈ అల్లం అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటాను. అసలు అల్లం భలే ఉంటుందండి ఫ్లేవరు వడియాలకి. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర కంపల్సరీ ఏ వడియాలకైనా సరే, సరేనా? అసలు ఎండుమిర్చి ఎండు కారం కన్నా కూడా వడియాలకి పచ్చిమిర్చి చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి కొలతలేం కాదండి, మనం కారం ఎంత తింటామో అంత వేసుకోవచ్చు, మన ఇష్టం, సరేనా? మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేస్తాను నేను పచ్చిమిర్చి. అది చాలా బాగుంటుంది మనం తినేటప్పుడు. ఇదిగోండి పచ్చిమిర్చి అయితే ఇంత బరకగా వేసుకోండి, మరి మెత్తని పేస్ట్ అయితే బాగోదు, మనకి నవ్వులేటప్పుడు బాగుంటుంది అనమాట ఇట్లా, సరేనా? ఇదిగోండి అల్లం పచ్చిమిర్చి మనం వేసుకున్నాం కదా, జీలకర్ర అండి ఒక 4 స్పూన్లు జీలకర్ర అనుకోండి, ఎక్కువ వేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాము. ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు. బా కలుపుతుంటేనే కమ్మటి వాసన, అల్లం పచ్చిమిర్చి జీలకర్ర. గుమ్మడికాయలో అసలు గింజలు కూడా తీయాల్సిన పని లేదు గుమ్మడికాయ వడియాలకైతే, సరేనా? ఉప్పు నిన్న ముక్కల్లో వేసి కలుపుకున్నాం కదండి, సరిపోలేదు కాబట్టి తగినంత వేసేస్తున్నాను. కానీ మళ్ళీ మళ్ళీ ఇదే విషయం ఎందుకు చెప్తున్నానంటే వడియాలకి ఉప్పు సరిపోనట్టే ఉంటుంది, సరేనా? కానీ వేపుకునేటప్పుడు ఉప్పు తెలుసుద్ది, అది మాత్రం కొంచెం జాగ్రత్తగా తగ్గించే వేసుకోండి. గుమ్మడికాయ దిష్టికే తప్ప దేనికి పనికిరాదంటారు కదా, ఈ మధ్య జ్యూసులు కూడా ఫేమస్ అయిపోయినాయి అనమాట. దానికి కూడా వాల్యూ ఎక్కువైపోయింది. జ్యూసులకే కాదండి, మనకి ఎండాకాలం వచ్చిందంటే ఇట్లా వడియాలు కూడా బాగుంటాయి అసలు. చక్కగా పప్పుచారు కాసేసుకొని లేకపోతే చారు కాసుకొని ఈ 4 వడియాలు వేపుకున్నా కూడా భలే ఉంటాయండి. ఉట్టినోడితో తినడానికి కూడా ఎంత కమ్మగా ఉంటాయో అసలు. మొత్తాన్ని కలిపేశాను. ఇంకో వడియాలు పెట్టేద్దామా పైకి వెళ్ళి? ఇదిగోండి మొత్తం ఇలా కలిపేసాను అనమాట. ఇంకా ఇవి తీసుకెళ్ళి చక్కగా ఇదిగో ఎంతెంత ఉంటలా పెట్టేసుకుంటే మనకి బాగా ఎండిపోతాయి అనమాట, సరేనా? మినపప్పు పక్క కొలత అండి, ఎక్కువైనా వేసుకోవచ్చు మన ఇష్టము. నేను కొలత లెక్క చెప్పాలంటే కేజీ గుమ్మడికాయకి పావు కేజీ మినపప్పు కంపల్సరీ పడుతుంది, సరేనా? ఇదిగోండి గుమ్మడికాయ వడియాలు ఇలాగా మనం కాటన్ క్లాత్ మీదైనా పెట్టుకోవచ్చు, లేకపోతే పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, నా కాడైతే పాలిథిన్ కవర్ ఉంది, దాని మీద పెట్టేస్తున్నాను. మనకి రిమూవ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటాయి అన్నమాట. ఒక 2 రోజులకి ఎండిపోతాయండి ఇప్పుడు ఉండే ఎండకైతే. అప్పుడే చూడండి పొద్దునే ఎంత ఎండ వచ్చేస్తుందో.
ఇలాగ చిన్న చిన్న ముద్దల్లా పెట్టుకుంటే వెళ్ళిపోవడమే. ఇంకా 2 గుమ్మడికాయలు తెచ్చుకుంటే బోల్డ్ అయిపోతాయి మనకి. అసలు ఏదైనా మన ఇంట్లో చేసుకుని తింటేనే బాగుంటాయండి టేస్ట్, బయట కొనే కన్నా కూడా. ఇంకా పాపం జాబులకి వెళ్ళే వాళ్ళైతే చేసుకోలేరు పాపం, కానీ ఏదో ఓపిక చేసుకొని ఏ సండేనో అలా పెట్టుకుంటే కూడా బాగుంటాయి. మన ఇంట్లో చేసుకుంటే అన్నీ హెల్తీగా చేసుకోవచ్చు, బాగుంటాయి అన్నమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి.
గుమ్మడికాయ వడియాలు అయితే రెడీ అయిపోతుందండి. గుమ్మడికాయ తిన్నోళ్ళు కూడా ఇలాంటి వడియాలు చేసి పెట్టండి, ఆటోమేటిక్గా తింటారు, అంత బాగుంటాయి. ఎండ అయితే మామూలుగా లేదు బా.
వడియాలు పెట్టుకునేటప్పుడు ఎండ స్టార్ట్ అవ్వకముందే పెట్టేసుకోండి, ఎందుకంటే ఎండ కూర్చొని పెట్టలేరు అనమాట.
ఎర్లీ మార్నింగ్ ఎండ వస్తుంది అనే టైంలో వడియాలు పెట్టేయాలి. కొంచెం లేట్ అయింది అనుకోండి, మనం కూడా వడియం లాగైపోతాం.
గుమ్మడికాయ వడియాలు అయితే రెడీ అయిపోయినాయండి, అన్నీ ఎండిపోయినాయి. ఇలా డబ్బాకి తీసేసాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయి, అసలు స్మెల్ కూడా భలే ఉన్నాయన్నమాట. మొత్తానికి ఎండిపోయినాయి. ఇప్పుడు ఇవైతే వేపేసుకుందాము. బాండిలు పెట్టాను, ఆయిల్ వేసాను, హీట్ ఎక్కుతుంది. ఈ గుమ్మడికాయ వడియాలు చూడండి, 2 కాయలు పెట్టుకుంటే నాకు ఇన్ని వడియాలు వచ్చినాయి అనమాట. ఇది మనకి చారు అన్నంలోకి, పప్పుచారు అన్నంలోకి, సాంబార్ రైస్లోకి, ఉట్టిగా ఇలా స్నాక్స్గా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సరేనా? ఇదిగోండి, ఆయిల్ మరీ వేడైనాక వేయకండి, అవి వేగవు, నలుపు తిరిగిపోతాయి. కొంచెం మీడియంగా వేడైనప్పుడు వేసుకుంటే మనకి బాగా వేగుతాయి అనమాట లోపల పక్క కూడా. అసలు ఎంత బాగున్నాయి చూడండి, వేగుతుంటే వాసన ఎలా వస్తుంది. ఇదిగోండి, ఇలాగ వేపుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు గిన్నెలో వేసేద్దాము. ఇదిగోండి, గుమ్మడికాయ వడియాలు అయితే వేపేసుకున్నాం కదా. ఇవి టేస్ట్ ఎలా ఉన్నాయో తిని చూపిస్తాను మీకు. కాలుతున్నాయి, సౌండ్ వినిపిస్తుందా?
స్మెల్ కూడా భలే వస్తుంది.
వేగుతుంటే ఇల్లంతా గుమ్మ గుమ్మ వాసన. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది సింపుల్ రెసిపీ అండి, అసలు ఎక్కువ హెవీగా కష్టపడాల్సిన పని లేదు. సరేనా? మనకి వడియాల్లాగా ఉడకబెట్టి కాసి చల్లార్చి పోసుకోవాల్సిన పని లేదు. గుమ్మడికాయ చక్కగా ముక్కలు తరిగి నైట్లో పెట్టేసుకుంటే తెల్లారి రుబ్బేసుకొని పిండి చక్కగా వడియాలు పెట్టేసుకోవడమే. టేస్ట్ అయితే మామూలుగా లేవు, భలే ఉన్నాయి. మా మిట్టిగాడు వెయిటింగ్, నేను తినేస్తున్నానంట వాడు బాచుడు. చూసారు కదండి అంటే గుమ్మడికాయల వడియాల రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాం. మీ Swathi Appu. Bye friends.